హాయ్, హలో, నమస్తే. మీరు జాబ్ లేక ఖాళీగా ఉన్నారా? అయితే మీకోసం ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొచ్చేసాను నేను. ఇది job holders, house wives, employees, students ఎవరైనా చేయొచ్చండి ఈ వర్క్. అలానే 9 to 5 workers కూడా చేసుకోవచ్చు. నో ఏజ్ లిమిట్ అండి, దీనికి ఏజ్ లిమిటే లేదు. ఎక్కడికి వెళ్ళకుండా చక్కగా ఇంటి దగ్గరే ఉంటూ జస్ట్ మీ మొబైల్ అండ్ ఇంటర్నెట్ యూజ్ చేసుకొని రోజుకి 1 to 2 hours work చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? 1 to 2 hours work చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీలో కనుక ఎవరికైనా ఇది కానీ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం వాళ్ళు క్లారిఫై చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మీరు కనుక ఈ వీడియో కనుక యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది వచ్చేసేసి గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.